Welcome to D Y news.
ప్రజాపాలన ద్వారా అర్హత గల ప్రతి లబ్ధిదారునికి సంక్షేమ ఫలాలు. ప్రజాపాలన సభలో ప్రతి దరఖాస్తును స్వీకరించాలి. జిల్లా కలెక్టర్. సంక్షేమ పథకాల ద్వారా అర్హులైన వారందరికీ లబ్ధి చేకూర్చేందుకు వీలుగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన సభలలో ప్రజలు అందించే అన్ని రకాల దరఖాస్తులను స్వీకరించాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారులకు సూచించారు. మంగళవారం ఆయన medak అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని హవేలీ ఘనపూర్ మండలం బ్యాతోల్ గ్రామంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ నెల ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, దరఖాస్తుదారులు ముందస్తుగానే తమ దరఖాస్తులను నింపి దరఖాస్తుల స్వీకరణ కౌంటర్లో అందించాలని, దరఖాస్తుదారులు నిజమైన సమాచారాన్ని ఫారంలో పొందుపరచాలని, తద్వారా అర్హత గల లబ్ధిదారులకు న్యాయం జరుగుతుందని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజల సౌలభ్యం కోసం ఎన్ని కౌంటర్లను ఏర్పాటు చేశారు, దరఖాస్తులను అందుబాటులో ఉంచారా, దరఖాస్తులు నింపేందుకు వాలంటీర్లు, సిబ్బంది ప్రజలకు సహకారం అందిస్తున్నారా, తాగునీరు, కూర్చునేందుకు కుర్చీలు వంటి తగిన సదుపాయాలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయా వంటి అంశాలను పరిశీలించారు. ఇప్పటి వరకు స్వీకరించిన దరఖాస్తులు ఎన్ని, ఎక్కువగా ప్రజలు ఏ పథకం కోసం దరఖాస్తు చేస్తున్నారనే వివరాల గురించి అధికారులను ఆరా తీశారు. ఎలాంటి ఫిర్యాదులకు ఆస్కారం లేకుండా ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లాలో సాఫీగా నిర్వహిస్తూ పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని సూచించారు. దరఖాస్తుదారులకి తప్పనిసరిగా రసీదును అందించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేక అధికారి, జిల్లా మైన్స్ అండ్ జియాలజీ శాఖ సహాయ సంచాలకులు జయరాజ్, మండల ప్రత్యేక అధికారిణి విజయలక్ష్మి, తహసీల్దార్ నారాయణ, సర్పంచ్ భూపాల్ రెడ్డి, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
పెళ్లి అయి మరి వేరే ఇంట్లో ఉంటున్నారు. సో కొడుకు అండ్ వారి భార్యకి రేషన్ కార్డు లేదు. సో రేషన్ కార్డు ఉండకపోయినా కూడా ఆ కుటుంబంకి కూడా అప్లికేషన్ ఇస్తాము. ఇదే ఐదు గ్యారంటీ సంబంధించిన అప్లికేషన్ ఇస్తాము. మీరు అవి కూడా నింపి ఆ కుటుంబం వివరాలు రాసుకోండి. వెనక ఐదు గ్యారంటీ సంబంధించిన ఏమేమి మీకు కావాలి అవి నింపండి. కానీ అప్లికేషన్ మొదటి పేజీలో పైన రాసుకోండి, మాకు రేషన్ కార్డు లేదు, కొత్త రేషన్ కార్డు కూడా ఈ కుటుంబంకి అవసరం ఉంది. ఏ విధంగా ప్రాసెస్ చేయాలి మాకు కూడా క్లారిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంకి ఈ ఖచ్చితంగా అప్లికేషన్ చేరాలి, వారు కరెక్ట్గా నింపి ఇక్కడ కౌంటర్లో ఇవ్వాలి. అండ్ మీకు ప్రతి ఒక్కరికి రసీద్ కూడా ఇవ్వాలి. సో ఇందాక ఆల్రెడీ చెప్పాము, రసీద్ ఖచ్చితంగా జాగ్రత్తగా మీ దగ్గర పెట్టండి. తర్వాత మీ అప్లికేషన్ కూడా మన దగ్గర జాగ్రత్తగా మనం ఖచ్చితంగా ఫర్దర్గా ప్రాసెసింగ్ చేయడానికి కూడా మన దగ్గర కూడా ఎంపీడీ ఆఫీస్లో కూడా ఉంటాయి.